వాళ్ళని అరెస్ట్ చేస్తే గనక ఇటువంటి కేసులు దేనికి బెంచ్ మార్క్ అవుతే ఎలా చూడాలి?
ఖచ్చితంగా అతిపెద్దదైనటువంటి భవిష్యత్తులో రాజకీయ నాయకుల మాటలు వినేటటువంటి ప్రతి అధికారికి ఓ భయం పుట్టించే కేసు అవుతుంది. ఇప్పటికే ఒకప్పుడు ఏంటంటే అవినీతి అంశాల్లో సహకరించారు అన్న కారణంగా ఐఏఎస్ల మీద కేసులు పడ్డాయి. jagan కేసులు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే jagan వ్యవహారంలో jagan సంపాదించుకోవడానికి సహకరించిన వాళ్ళు అంటూ ఐఏఎస్ల మీద కేసులు పడ్డాయి.
అవును.
అప్పుడు గుర్తుంది కదా శ్రీలక్ష్మి అరెస్టు ఇవన్నీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ స్థాయి ఐఏఎస్ల మీద జైళ్ళకు కూడా వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అది ఆయన అక్రమాస్తుల కేసుకు సంబంధించి. అవును. అవును.
కొందరు బెయిల్ మీదన ఈ నడిచినాయి. ఆనాడు ఐఏఎస్లు అయితే ఈ దఫా ఐపీఎస్లు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అన్నటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అక్కడేమో ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇక్కడేమో ఈ కేసు, ఈ రెండిట్లలో దీంతో పాటుగా రఘురామకృష్ణరాజు కేసు, వీటన్నిట్లలో చూస్తే ఎవరినైతే కొట్టి జైలుకు పంపిస్తున్నారో వాళ్ళే రేపు జైళ్ళకి వెళ్తారా?
అవును. అవును.
ఇది $1 మిలియన్ ప్రశ్న. ఇదే జరిగితే భవిష్యత్తులో ఐఏఎస్లు ఐపీఎస్లు దారికి వస్తారేమో. ఎందుకంటే చట్టం తన పని తాను చేయాలి, న్యాయం
దారికొస్తారా? ప్రభుత్వం దగ్గర పని చేయడానికి భయపడతారా?
ఎందుకు అనుకోవాలా అంటే రేపు పొద్దున ప్రభుత్వాల దగ్గరన ఎట్లా పడితే అట్లా చేయరిక. ఇప్పుడు ఏం జరుగుతున్నది, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తమకేమి పోస్ట్ కావాలో ఆ పోస్ట్ ఇస్తే వాళ్ళ కోసం ఫేవర్ చేస్తున్నారు, అంతే కదా.
అవును.
ఇదివరకటి రోజుల్లో ఒక రాజకీయ నాయకుడి దగ్గర పనిచేసేటటువంటి ఒక వ్యక్తి మొదట